క్రీడని ప్రోత్సహించడం అభినందనీయం. క్రికెట్ కిట్టుని అందించిన ఆవుల దుర్గేష్. 19వడివిజన్ టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఆవుల దుర్గేష్ ఆధ్వర్యంలో క్రికెట్ కిట్ అందియడం జరిగింది. jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధి 19వడివిజన్ రాజీవ్ గాంధీ నగర్ ప్రాంతానికి చెందిన యూత్ ఆవుల దుర్గేష్ను పలుమార్లు అన్న మాకు ఆట వస్తువులు కావాలని అడగడంతో వెంటనే స్పందించిన టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఆవుల దుర్గేష్ తన సొంత నిధులతో 30,000 రూపాయలు విలువ చేసే క్రికెట్ కిట్టుని వారికి అందించడం జరిగింది. రాజీవ్ గాంధీ నగర్ యూత్ ఎంతో అభినందనలు చెప్పారు. తనకు రుణపడి ఉంటామని అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. క్రీడని ప్రోత్సహించడం అభినందనీయం. క్రికెట్ కిట్టుని అందించిన ఆవుల దుర్గేష్. 19వడివిజన్ టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఆవుల దుర్గేష్ ఆధ్వర్యంలో క్రికెట్ కిట్ అందియడం జరిగింది. jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధి 19వడివిజన్ రాజీవ్ గాంధీ నగర్ ప్రాంతానికి చెందిన యూత్ ఆవుల దుర్గేష్ను పలుమార్లు అన్న మాకు ఆట వస్తువులు కావాలని అడగడంతో వెంటనే స్పందించిన టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఆవుల దుర్గేష్ తన సొంత నిధులతో 30,000 రూపాయలు విలువ చేసే క్రికెట్ కిట్టుని వారికి అందించడం జరిగింది. రాజీవ్ గాంధీ నగర్ యూత్ ఎంతో అభినందనలు చెప్పారు. తనకు రుణపడి ఉంటామని అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.